Anantapuram urban నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి బుధవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరపబడుతూ ఉంది. అంటే ఇక్కడ ఎవరి వెడ్నెస్డే అంటే ప్రతి బుధవారము ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మా తెలుగుదేశం నాయకులతో కలిపి ఇక్కడ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గతంలో హౌసింగ్ కట్టిస్తామని చెప్పేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. దాని మీద మేము చాలా వరకు డబ్బులు పే చేస్తున్నాం, ఇంతవరకు మాకు హౌసింగ్ రాలేదు. గతంలో మేము 2014-19 కాలంలో టిడ్కో హౌసెస్ నిర్మించాము. దానిలో కానీ డబ్బులు వసూలు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత. వాటిలో దాదాపు 25,000 కొన్ని, 50,000 కొన్ని ఇట్లా డబ్బులు కట్టించుకొని మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు, డబ్బులు వెనక్కి ఇవ్వట్లేదని చెప్పేసి చాలా వరకు అర్జీలు రావడం జరిగింది. దానిలో భాగంగానే గతంలో మేము ఏదైతే టిడ్కో హౌసెస్ కట్టి ఉంచామో దాన్ని మళ్ళా ఆ టిడ్కో హౌసెస్ ఈసారి ప్రజలకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ 10 నెలల కాలంలోనే ప్రజలు మన్నన పొందారు. ఒక నమ్మకం అనేది ప్రజలకు క్రియేట్ చేశారు. గత 5 ఏళ్లలో నిర్వీర్యమైన వ్యవస్థని మళ్ళా తీసుకొచ్చి ప్రజలకి నమ్మకం కలిగించే విధంగా ఈ 10 నెలల కాలంలో చేశారు. ఖచ్చితంగా మేము అభివృద్ధి వైపు పోతాం. ఇంకొక 20 ఏళ్ళు మా తెలుగుదేశం ప్రభుత్వం ఉండే విధంగా పనిచేస్తామని చెప్పేసి కానీ తెలియజేసుకుంటూ, అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి బుధవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరపబడుతూ ఉంది. అంటే ఇక్కడ